ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు జనవరి నెలలో మిథున రాశి వారికి ఒక అద్భుతం జరగబోతుంది. మరి అదేంటో తెలియాలంటే ఈ వీడియోని చివరి వరకు పూర్తిగా చూడండి. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే మిథున రాశి రాశి చక్రంలో మూడవ రాశి. ఈ రాశికి అధిపతి బుధుడు. ఈ రాశిలో జన్మించిన వారు బాల్యం నుండే చాలా కష్టాల్ని, ఎత్తుపల్లాల్ని చూస్తారు. అనేక విషయాలపై అవగాహన వీరికి చిన్నతనం నుండే ఉంటుంది. ముఖ్యంగా మిథున రాశి వారికి జనవరి నెలలో చక్కటి ఫలితాలు గోచరించబోతున్నాయి. అదృష్ట అవకాశాలు రాబోతున్నాయి. ఆర్థిక పరిస్థితులు మెరుగుపడే అవకాశాలు కనబడుతున్నాయి. ఆర్థిక సమస్యలతో మీరు బాధపడుతుంటే ఈ సమయంలో మీరు వీటి నుండి బయటపడతారు. ఈ సమయంలో మిథున రాశి వారు వచ్చిన అవకాశాల్ని సద్వినియోగం చేసుకుంటే మంచి అదృష్టమైన జీవితాన్ని పొందుతారు. చేస్తున్న ఉద్యోగ ప్రయత్నాల్లో విజయాల్ని సాధిస్తారు. అలాగే వ్యాపార అవకాశాలు వచ్చే అవకాశం ఉంది. పెట్టుబడుల నుండి లాభాల్ని సాధిస్తారు. ఉద్యోగంలో ప్రమోషన్లని పొందే అవకాశం ఉంది. విదేశాలకు వెళ్లాలని ప్రయత్నిస్తున్న వారికి వారి ప్రయత్నాలు ఫలించే అవకాశం ఉంది. వీసా, పాస్పోర్ట్ సంబంధించి ఉన్న పెండింగ్ పనులన్నీ కూడా పూర్తవుతాయి. అలాగే ఎన్నో రోజులుగా ఎంతో కాలంగా ఉద్యోగం రావడం లేదని ఎదురు చూస్తున్న వారు చక్కటి అవకాశాల్ని పొందే అవకాశం ఉంది. కావున దాన్ని సద్వినియోగం చేసుకోండి. ఉద్యోగార్థుల కల నెరవేరుతుంది. మీరు ఎటువంటి ఉద్యోగాన్ని అయితే రావాలని కోరుకుంటున్నారో అటువంటి ఉద్యోగాన్ని సంపాదిస్తారు. అలాగే ఎంతో కాలంగా నిలిచిపోయిన ఆర్థిక పెరుగుదల ఈ సమయంలో మీ దరి చేరుతుంది. అలాగే కుటుంబంలో సంతోషాలు వెల్లివిరుస్తాయి. తెగిపోయిన బంధాలు ఒకటవుతాయి. విడిపోయిన బంధుమిత్రులు మీ దగ్గరికి వచ్చి కలుపుకోవడానికి ప్రయత్నం చేస్తారు. ఇంకా ఈ జనవరి మాసంలో మిథున రాశి కళాకారులకు, రాజకీయ నాయకులకి, సంగీత సాహిత్య పరులకి చాలా బాగుంటుంది. అన్ని రంగాల్లో అవకాశం కోసం ఎదురు చూస్తుంటే ఈ సమయంలో అవకాశాలు మీ దరి చేరుతాయి. వాటిని సద్వినియోగం చేసుకుంటే జీవితం అద్భుతంగా ఉంటుంది. అలాగే ఈ సమయంలో వైవాహిక జీవితం బాగుంటుంది. భార్య భర్తల మధ్య ఉన్న వివాదాలు అన్ని పరిష్కారం అవుతాయి. ముఖ్యంగా విడిపోదాం అనుకునే భార్యాభర్తలు కూడా కలిసి ఉంటారు. వారి బంధాన్ని కొనసాగించాలనుకుంటారు. ఈ విధంగా మిథున రాశి జాతకులు చక్కటి ఫలితాల్ని పొందబోతున్నారు. ఇక మిథున రాశి వారు నిరుపేదలకి, వృద్ధులకి అన్నదానం చేయించినట్లయితే వారి ఆశీర్వాదంతో మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే వీరు ప్రతిరోజు దైవ దర్శనం చేయాలి మరియు హనుమాన్ చాలీసా పఠించినట్లయితే ఉన్న సమస్యలన్నీ తొలగిపోయి వచ్చే సమస్యలు కూడా దరిచేరవు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే వీడియోని తొందరగా మీ బంధుమిత్రులకి ఫేస్బుక్, వాట్సాప్, ట్విట్టర్ అకౌంట్ల ద్వారా షేర్ చేయండి. అలాగే మీ అభిప్రాయాల్ని ఈ వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మీరు ఏదైనా సమస్యలతో సతమతమవుతూ ఎలా పరిష్కరించుకోవాలో తెలియక ఇబ్బంది పడుతున్నా ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.